ఈరోజు మనం హైపర్ ఫోకస్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. అంటే మన అటెన్షన్ కోసం జరుగుతున్న ఈ యుద్ధంలో మనం ఎలా గెలవాలి అనే దాని గురించి. మన ఫోకస్ ఎప్పుడూ పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో చూద్దాం. సరే, ఒక సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. మనందర్నీ వేధించే ప్రశ్న ఇది. అసలు ఒక పనిమీద ఫోకస్ పెట్టడం ఎందుకంత కష్టమైపోయింది? మన మనసు ఎందుకు నిమిషానికోసారి అటూ ఇటూ పరిగెడుతూ ఉంటుంది? ఇప్పుడు స్క్రీన్ మీద ఒక నంబర్ కనిపిస్తోంది, 96. ఏంటిదనుకుంటున్నారా? షాకింగ్ విషయమేంటంటే ఒక సగటు మనిషి రోజుకి 96 సార్లు వాళ్ళ ఫోన్ చెక్ చేస్తారట. అంటే ఆలోచించండి, మనం మేల్కొని ఉన్నంతసేపు ప్రతి 10 నిమిషాలకి ఒకసారి ఫోన్ చూస్తున్నామన్నమాట. నమ్మశక్యంగా లేదు కదూ? అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ఇది మన తప్పు కాదు. మన అటెన్షన్ కోసం ఒక పెద్ద యుద్ధమే జరుగుతోంది. ఆ రోజుకి 96 సార్లు ఫోన్ చూడటమే దానికి అతిపెద్ద సాక్ష్యం. అసలు విషయమేంటంటే చాలామందికి తెలియకుండానే యుద్ధంలో ఓడిపోతున్నారు. మరి డిస్ట్రాక్షన్ వార్లో మనం ఎలా ఫైట్ చేయాలి? మన ఫోకస్ను ఎలా కాపాడుకోవాలి? ముందుగా మనందరికీ ఎదురయ్యే ఒక కామన్ సిచ్యువేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫీలింగ్ మనందరికీ చాలా కామన్ కదా. ఉదయం 9 గంటలకు ఈరోజు మొత్తం పనిలో మునిగిపోవాలి అని కూర్చుంటాం. కానీ టింగ్ అని ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. అంతే, దాన్ని చూద్దామని ఫోన్ చేతిలోకి తీసుకుంటాం. కట్ చేస్తే 45 నిమిషాల తర్వాత మనమెక్కడో ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనో యూట్యూబ్ షార్ట్స్లోనో ఉంటాం. అక్కడికి ఎలా వెళ్ళామో కూడా మనకు గుర్తుండదు. మన బ్రెయిన్ని ఎవరో హైజాక్ చేసేశారా అన్నట్టు అనిపిస్తుంది. అసలు మన బ్రెయిన్ ఎందుకిలా బిహేవ్ చేస్తుంది? ఎందుకు ఎంత ఈజీగా హైజాక్ అయిపోతుంది? దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఏంటంటే మన బ్రెయిన్ ఎప్పుడూ ఒక సర్వైవల్ మోడ్లో పనిచేస్తూ ఉంటుంది.
అసలు ప్రాబ్లం అంతా ఇక్కడే మొదలవుతుంది. మన మెదడు ఈ 2024, 2025 ప్రపంచం కోసం తయారు కాలేదు. అది 50,000 సంవత్సరాల క్రితం అడవుల్లో ప్రమాదాల మధ్య బ్రతకడం కోసం ఎవాల్వ్ అయింది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే చూడండి, 50,000 సంవత్సరాల క్రితం మనం అడవిలో ఉన్నప్పుడు పొదల్లోంచి ఏదైనా చిన్న శబ్దం వస్తే వెంటనే అటువైపు చూస్తాం. ఎందుకు? అది పులి కావచ్చు. అది మన సర్వైవల్ ఇన్స్టింక్ట్, అదే ప్రాణరక్షణ సూత్రం. ఇప్పటికీ మన బ్రెయిన్లో యాక్టివ్గానే ఉంది. కానీ ఈరోజు ఆ పొదల్లోంచి వచ్చే శబ్దమేంటి? ఒక వాట్సాప్ నోటిఫికేషన్. మన బ్రెయిన్ మాత్రం దాన్ని కూడా ఒక పులిలాగే ట్రీట్ చేస్తుంది. వెంటనే అటెన్షన్ అంతా అటువైపు లాగేస్తుంది. ప్రతిసారీ ఇదే రిపీట్ అవుతుంది. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే మనమెప్పటికీ ఇలాగే ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హైపర్ ఫోకస్ అనేది పుట్టుకతో వచ్చే టాలెంట్ కాదు, అది ఒక స్కిల్. అంటే దాన్ని మనం ట్రైనింగ్తో నేర్చుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు.
మరి ఈ స్కిల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి? దానికోసమే ఒక పవర్ఫుల్ 5 స్టెప్ సిస్టమ్ ఉంది. దాని పేరే హైపర్ ఫోకస్ సిస్టమ్.
ఈ సిస్టంలో మొత్తం 5 స్టెప్స్ ఉన్నాయి. 1, మనల్ని పక్కదారి పట్టించే వాటిని పూర్తిగా తొలగించడం. 2, ఫోకస్ చేయడానికి ఒక రిచువల్ క్రియేట్ చేసుకోవడం. 3, చాలా చాలా ఇంపార్టెంట్ అయిన 15 నిమిషాల రూల్. 4, మన బ్రెయిన్కే ఒక చిన్న ట్రిక్ ప్లే చేయడం. ఇంకా 5, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం. సరే, ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
సరే, స్టెప్ 1, ఎలిమినేషన్ ప్రోటోకాల్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన ఫోకస్ని ఒక నీళ్ల బకెట్లాగా ఊహించుకోండి. మరి డిస్ట్రాక్షన్స్ ఏంటి? ఆ బకెట్కి ఉన్న చిన్న చిన్న చిల్లులు. మనం కొత్తగా నీళ్లు పోయడానికి ట్రై చేసే ముందు ముందు ఆ చిల్లులు పూడ్చాలి కదా, లేకపోతే ఎంత ఫోకస్ చేసినా అది నిలవదు.
మరి మనల్ని డిస్ట్రాక్ట్ చేసే ఆ పులులను ఎలా తరిమికొట్టాలి? కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయి. ఫస్ట్, మీ ఫోన్ని వేరే గదిలో పెట్టండి. జస్ట్ సైలెంట్లో పెట్టడం కాదు, కంటికి కనిపించకుండా వేరే రూంలో పెట్టాలి. సోషల్ మీడియా యాప్స్ని పని చేసేటప్పుడు డిలీట్ చేసేయండి. భయపడకండి, పని అయ్యాక మళ్లీ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అనవసరమైన టెక్స్ట్లు, కాల్స్ వీటన్నిటినీ పూర్తిగా కట్ చేయాలి. ఇది చాలా అవసరం.
ఇక స్టెప్ 2, ఫోకస్ రిచువల్. అంటే పని మొదలుపెట్టే ముందు ఒక చిన్న రొటీన్ క్రియేట్ చేసుకోవడం. గమనిస్తే గొప్ప గొప్ప స్పోర్ట్స్ ప్లేయర్స్ అందరూ గేమ్ స్టార్ట్ అయ్యే ముందు ఏదో ఒక రొటీన్ ఫాలో అవుతారు. ఉదాహరణకి కోబీ బ్రయంట్. అది వాళ్ల బ్రెయిన్కి ఒక సిగ్నల్ అన్నమాట. Okay, it's game time, get ready అని. మన పనికి కూడా అలాంటి ఒక సిగ్నల్ చాలా అవసరం.
ఇక్కడ మంచి మాట ఉంది. మన బ్రెయిన్ ఒక కుక్కలాంటిది. దానికి ప్యాటర్న్స్తో ట్రైనింగ్ ఇవ్వాలి. మీ రిచువల్ చాలా సింపుల్గా ఉండొచ్చు. పని ముందు 3 సార్లు గట్టిగా శ్వాస తీసుకోవడం లేదా ఒకే రకమైన మ్యూజిక్ పెట్టుకోవడం, ఏదైనా సరే. కాని పాయింట్ ఏంటంటే పని స్టార్ట్ చేసే ముందు ప్రతిసారీ క్రమం తప్పకుండా దాన్ని చెయ్యాలి. అప్పుడే బ్రెయిన్ ట్యూన్ అవుతుంది.
ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ అయిన మూడో స్టెప్కొచ్చాం, 15 మినిట్స్ రూల్. ఇది చాలా కీలకం. పని మొదలుపెట్టడం బద్ధకంగా ఉన్నప్పుడు మనతో మనం ఒక డీల్ చేసుకోవాలి. సరే, కేవలం 15 నిమిషాలు మాత్రమే చేస్తాను, తర్వాత వదిలేస్తాను అని. చాలామంది ఆ మ్యాజికల్ ఫ్లో స్టేట్ని ఎందుకు ఎక్స్పీరియన్స్ చేయలేరంటే వాళ్ళు ఆ మ్యాజిక్ మొదలయ్యే 15వ నిమిషానికి ముందే, అంటే ఒక 12వ నిమిషంలోనే గివప్ ఇచ్చేస్తారు.
ఆ మొదటి 15 నిమిషాల్లో మన బ్రెయిన్లో అసలు ఏం జరుగుతుందో చూడండి. మొదటి 5 నిమిషాలు రెసిస్టెన్స్. అమ్మో, ఇది చాలా బోర్ కొడుతోంది, ఇన్స్టాగ్రామ్ చూస్తే పోలా అనిపిస్తుంది. తర్వాత 5 నుంచి 10 నిమిషాల మధ్య ట్రాన్సిషన్ స్టేజ్. సరేలే, బహుశా నేనిది చేయగలనేమో అనిపిస్తుంది. ఇక 10 నుంచి 15 నిమిషాల తర్వాత లిఫ్టాఫ్. మనం పూర్తిగా ఫ్లో స్టేట్లోకి వెళ్ళిపోతాం. ఇక టైము కూడా తెలీదు.
ఇక నాలుగో స్టెప్, డోపమైన్ హ్యాక్. మనం ఫోకస్ని కూడా ఎంజాయ్ చేసేలా చేసుకోవచ్చు. ఆలోచించండి, గంటల తరబడి రీల్స్ చూస్తాం కానీ 10 నిమిషాలు పుస్తకం చదవలేం. ఎందుకలా? కారణం ఒక్కటే, డోపమైన్. సోషల్ మీడియా మన బ్రెయిన్కి ఇన్స్టెంట్గా డోపమైన్ ఇస్తుంది. కానీ మనం ఇదే సిస్టమ్ని మన పనికి కూడా అప్లై చేయొచ్చు. ఎలాగంటే, చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి. అవి పూర్తి చేసినప్పుడు మీకై మీరే ఒక చిన్న రివార్డ్ ఇచ్చుకోండి. అంటే పనిని ఒక గేమ్లా మార్చేయాలన్నమాట.
ఫైనల్గా ఐదో స్టెప్, ఎన్విరాన్మెంట్ లాక్‌డౌన్. ఒక విషయం గుర్తుంచుకోండి, మన చుట్టూ ఉన్న వాతావరణం మనకు హెల్ప్ చేస్తుంది లేదా మనల్ని డిస్టర్బ్ చేస్తుంది. అంతేగాని అది ఎప్పుడూ న్యూట్రల్గా ఉండదు. కాబట్టి మీ వర్క్ డెస్క్ని క్లీన్గా ఉంచుకోండి. వీలైనంత ప్రశాంతమైన ప్లేస్ ఎంచుకోండి. సింపుల్గా చెప్పాలంటే ఫోకస్ చేయడానికి అనుకూలమైన ఒక కోటను కట్టుకోవాలి. సరే, ఈ సిస్టమ్ని మాస్టర్ చేస్తే ఏమవుతుంది? అసలు డీప్ ఫోకస్ని సాధిస్తే మనకొచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం.
ఒక్క విషయం, ఇది అంత ఈజీ కాదు. ముఖ్యంగా మొదటి వారం చాలా కష్టంగా ఉంటుంది. మన బ్రెయిన్ మనతో ఫైట్ చేస్తుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, డిసిప్లిన్ అనేది ఒక మజిల్ లాంటిది. దాన్ని ఎంత ఎక్కువగా వాడితే అది అంత స్ట్రాంగ్ అవుతుంది. ఆ మొదటి వారం కష్టాన్ని దాటితే చాలు, ఆ తర్వాత ఇది చాలా ఈజీ అయిపోతుంది.
మనం అందరం అర్థం చేసుకోవాల్సిన ఒక అతి ముఖ్యమైన పాయింట్ ఉంది. ఈ రోజుల్లో డబ్బు మాత్రమే కరెన్సీ కాదు, అటెన్షన్, ఏకాగ్రతే అసలైన కొత్త కరెన్సీ. మన అటెన్షన్ని ఎక్కడ పెడుతున్నామో చాలా జాగ్రత్తగా ఉండాలి.
తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. 12 గంటల పాటు అటూ ఇటూ చూస్తూ డిస్ట్రాక్షన్లతో పనిచేయడం కన్నా కేవలం 4 గంటలు డీప్ ఫోకస్తో పనిచేస్తే వచ్చే రిజల్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బెటర్గా ఉంటుంది.
కాబట్టి చివరగా చెప్పేదేంటంటే, హార్డ్ వర్క్ చేయడం ఆపి డీప్ వర్క్ చేయడం మొదలుపెట్టాలి. ఎందుకంటే 4 గంటలు డీప్ ఫోకస్ చేయగల వ్యక్తి 12 గంటలు పనిచేసే వ్యక్తిని ప్రతిసారీ ఓడిస్తాడు. ఈ రోజుల్లో ఈ స్కిల్ మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. గుర్తుంచుకోండి.